వాటర్ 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 ఫుడ్ స్టేటస్ ఏంటమ్మా ఆ వాటర్ సప్లై ప్రెజెంట్ మన వాటర్ వాళ్ళు మనకు ప్రొవైడ్ చేస్తున్నారు బట్ ఇక్కడ భోజనం సార్ ఆ ఏది మనకి మన ఫుడ్ అయితే అక్కడ దొరకడం కష్టం అయిపోయింది కొంతవరకు మేము కనీసం తప్ప ఇక్కడ చేస్తాం ఓకే హౌ ఫార్ ఆర్ యు ఎయిర్పోర్ట్ అమ్మా ఎయిర్పోర్ట్ నుంచి ఎంత దూరం మీరు కట్మండు ఎయిర్పోర్ట్ నుంచి ఎయిర్పోర్ట్

అక్కడ ఏంటంటే లోకల్ ప్రస్తుతానికి ఎయిర్పోర్ట్స్ అన్ని షట్ డౌన్ అయ్యి సార్ బార్డర్ క్రాసింగ్ షట్ డౌన్ అయినాయి కనుక కరెంట్లీ అడ్ ఉండాలి మెకానిజం విధానం లేదు మిమ్మల్ని ఎన్నికి తీసుకొచ్చడానికి కానీ తగిన ఏర్పాట్లు మేము భారతదేశం వైపు మేము చేస్తాము యాజ్ సున్ యాజ్ ఇట్ ఓపెన్స్ అప్ మిమ్మల్ని తిరిగి తీసుకొచ్చే బాధ్యత మేము తీసుకుంటాం మేము కంగారు పడము అది నంబర్ వన్ నంబర్ టూ వీఆర్ దేర్ అమ్మా నథింగ్ టు వరీ అమ్మా సెకండ్ క్వశ్చన్ మీరందరూ వైజాగ్ కదా